హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మా చిన్ని వాళ్ళది గృహప్రవేశం అండి. ఆ రోజు అంటే 30th of October రోజు అనమాట. సాయంత్రం ఆల్మోస్ట్ టైం 9 అయ్యి ఉంటుంది. 30th రోజున నైట్ 11:45కి మా చిన్ని వాళ్ళది గృహప్రవేశము, దట్టు హైదరాబాద్లో. సో మా మావయ్య, నాకు నలుగురు మావయ్యలు, మా అమ్మ వాళ్ళ అన్నలు, తమ్ముడు. సో రెండో మావయ్య వచ్చాడనమాట. నాలుగో మావయ్య బన్ను గృహప్రవేశం అప్పుడు వచ్చాడు. సో 3, 1 రాలేదన్నమాట. వాళ్ళిద్దరిని మొత్తం మా వాళ్ళందరినీ ఒక్క వీడియోలో తప్పకుండా చూపిస్తానండి. ఇప్పుడు వెళ్తుంది కదా మా చిన్నక్క, మా చిన్ని బన్ను వాళ్ళ అమ్మ, మా పెద్దక్కని చూపిస్తాను. అందరినీ కలిపి ఒక వీడియోలో చూపిస్తానండి. నన్ను చాలామంది అడుగుతారు మీకు పిల్లలు లేరా అని చెప్పి. బన్ను, చిన్ని, బుడిగి, మళ్ళా ఇంకా చాలామంది ఉన్నారండి నాకు పిల్లలు. వాళ్ళ హస్బెండ్స్, మా బన్ను బుడిగికి చిన్నికి పెళ్ళి అయిపోయింది. వాళ్ళు కూడా, వాళ్ళు మగపిల్లలతో సమానమే కదా వాళ్ళ హస్బెండ్స్ కూడా. సో వీళ్ళందరూ నా పిల్లలేనండి. చాలామంది నాకు చాలా కమెంట్స్ వస్తాయి, మీకు పిల్లలు లేరా, మీకు పిల్లలు లేరా అని చెప్పి. నాకు ఇద్దరు అబ్బాయిలండి. నా పిల్లలతో పాటు వీళ్ళందరూ కూడా నాకు పిల్లలే, నా పిల్లల్లాగానే వీళ్ళందరూ కూడా. నెక్స్ట్ అకేషన్ తప్పకుండా మా బన్ను పెళ్ళే ఉంటుందండి. మా బన్ను పెళ్ళిలో మట్టుకి అందరినీ చూపిద్దామని డిసైడ్ అయ్యాను. నన్ను ఏడిపిస్తూ ఉంటారు మా చిన్నక్క, అన్నయ్య, నువ్వు నీ పిచ్చి వీడియోలు అని చెప్పి. కానీ ఈసారి ఏడిపించినా కానీ మా బన్ను పెళ్ళిలో మొత్తం మా వాళ్ళందరినీ పరిచయం చేస్తానండి. ఇష్టం లేదు అని అన్నా కానీ తప్పకుండా చూపిస్తాను మీకు, వాళ్ళు మా వాళ్ళందరినీ పరిచయం చేస్తా. ఇంకా గృహప్రవేశం అయితే కరెక్ట్గా మా సైడ్ అయితే మేము టైంకే చేసుకుంటామండి అన్నీ కూడా. అంటే మాది వెస్ట్ అండ్ ఈస్ట్ గోదావరిలు, గోదావరి వాళ్ళు తప్పకుండా టైంకి చేసుకుంటారు. అందులో భాగంగానే కరెక్ట్గా టైంకి ఇంట్లోకి అడుగు పెట్టారు. తెల్ల జుట్టు ఉంది కదా మా రెండో మావయ్య, ఈయనే మా ఎంకుమాయ. సో మా ఫస్ట్ మా అమ్మమ్మకి ఎలా అంటే పెద్దమాయ, పెద్ద పెద్దమ్మ, రెండో మావయ్య చిన్న పెద్దమ్మ, మూడో మావయ్య మా అమ్మ, తర్వాత నాలుగో మావయ్య, ఇలాగనమాట. అమ్మాయి అబ్బాయి, అమ్మాయి అబ్బాయి అలాగా. లోపలికి దేవుడి పటాలు తీసుకుని వెళ్తారు కదండి. దేవుడి పటాలు తీసుకున్న తర్వాత వాళ్ళ చిన్నికి ఇద్దరు ఆడపడుచులు ఉన్నారనమాట. చిన్నికి ఇద్దరు ఆడపడుచులు ఉంటే వాళ్ళు నీళ్ళ కుండ, నీళ్ళ బిందెతో మొత్తం ఇల్లంతా తిరగాలంట కదా, వాళ్ళు అది తిరిగేసి వస్తున్నారు. ఈ లోపల నన్ను నేను చెప్పాను కదా మా చిన్నక్క నన్ను ఏడిపిస్తుంది అని చెప్పి, పిచ్చి పిచ్చి వీడియోలన్నీ తీస్తుంది అని చెప్పి మా చిన్నక్క నన్ను ఏడిపిస్తుంది అనమాట. అస్తమాట కూడా ఏవి పడితే అవి తీసేస్తుంది, మనం ఏం మాట్లాడకూడదు, మాటలు అలాగే పెట్టేస్తుంది అని అంటుందన్నమాట అన్నయ్యతో. అయితే నేను మా అన్నయ్యకి యూట్యూబ్ చెల్లెల్ని అయిపోయాను. సో యూట్యూబ్ చెల్లి ఇంకా రాలేదా అని అడిగాడంట 7ంటికే. మనమేమో 9ంటికి వెళ్ళాం కదా, మంత్ ఎండ్ ఒకటి. నాకైతే ఈ దేవుడిది చాలా బాగా నచ్చిందండి, బాగుంది. ఆ దేవుడు బాగా కట్టించుకుంది చిన్ని, మొత్తం వుడ్ వర్క్ అంతా అయిపోయింది. బన్ను గృహప్రవేశానికి పూజ చాలా బాగా చేశారని చెప్పాను కదండి, అదే పంతులు గారు అనమాట. ఇక్కడ చిన్ని వాళ్ళ ఇంట్లో కూడా పూజలు చేపిస్తున్నారు. అయితే చాలా బాగా చేశారండి బాబు ఈ పంతులు గారు అయితే పూజ చాలా ఎక్కువసేపు, వాస్తు పూజ, హోమము, సత్యనారాయణ స్వామి వ్రతము అసలు ఎంత బాగా చేశారో, చాలా బాగా చేస్తున్నారు. మాది వెస్ట్ గోదావరి.
గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
దేవాయ శక్నవామాద్యాసత్యం దేవాః దేవీం వాచమజనేంద్ర దేవాస్తాం విష్ణురూపాం పశవో వదంతి.
సానో మంత్రే జంతుహానాధేనుర్వాకస్మాన్ నుపదుష్టుతయతు.
అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తథాస్తు. దేవీం వాచమజనేంద్ర దేవాస్తాం విశ్వరూపాం పశవో వదంతి. సాధోమంత్రే సమోధందుహానాదేనుర్వాకస్మాన్మధుస్తుతేతు. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. సుముహూర్తకాలే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. నారాయణాయ నమః స్వాహ.
మాధవాయ నమః స్వాహ.
స్వాహ.
హస్తం ప్రక్షాళ్య. ఓమాగమ్యార్థేన హస్తం ప్రక్షాళ్య. ఓం కేశవాయ నమః. ఓం ఓం మాధవాయ నమః.
నారాయణాయ నమః.
ఓం హస్తం ప్రక్షాళ్య. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః.
అక్షతల వాసన చూసి వెనక్కి వేసుకోవాలి.
చేతి మీదుగా వెనక్కి వేసేయండి. ఉత్తిష్టంతో విచారాः ఏతే భూధారకాः ఏతేషాం విరోధేన.
ఈ రోజుల్లో ఎవ్వరూ పొయ్యిలు పెట్టి పాలు పొంగించట్లేదు కదండి. కానీ మా బన్నుకి చిన్నికి అయితే పొయ్యి వెలిగించి పొయ్యి మీద పాలు పొంగిచ్చి ఆ తర్వాత పరమాన్నం వండారనమాట. ఈ రోజుల్లో అందరం కొత్త గ్యాస్ స్టవ్ కొనేసుకున్నాము, గ్యాస్ స్టవ్ మీద పాలు కాసేసుకుని పొంగిచ్చేసుకుందాము, ఇలాంటి ఆలోచనలోనే ఉంటున్నాము కదా చాలామంది. మేము కూడా అలాగే చేసుకున్నాము. కాకపోతే వీళ్ళకైతే మంచిగా పొయ్యి వెలిగించి పాలు పొంగిచ్చారనమాట. వాళ్ళ ఆడపడుచులు, చిన్ని వాళ్ళ ఆడపడుచులు వీళ్ళిద్దరూ కూడా ఇంకా పాలైతే పొంగిచ్చారనమాట వీళ్ళు. ఇక్కడ కూడా పంతులు గారు ఏయో మంత్రాలు చదువుతున్నారండి, భలే అనిపించింది నాకు. చెప్పాను కదా మా సైడ్ పంతులు గారే ఈయన కూడా. నేనైతే ఫుల్ ఫిదా. ఎవరికైనా పూజలు కావాలి అని అంటే ఈ పంతులు గారి డీటెయిల్స్ ఇస్తాను. ఈయన హైదరాబాద్లోనే ఉంటారు. ఎవరికైనా కావాలంటే చెప్పండి. నాకైతే చాలా అంటే చాలా సాటిస్ఫైయింగ్గా అనిపించింది ఈయన చదివే మంత్రాలు, ఈయన చేపించే పూజలు కానివ్వండి. మనము ఆలోచించే విధాన్ని బట్టి కూడా ఉంటుంది కదా. యాక్చువల్గా మనము పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివిటీ ఉంటుంది కదా. ఈయన ఎందుకో కొంచెం పాజిటివ్ వైబ్స్ ఎక్కువైపోయినాయి నాకు, మేబీ అందుకేనేమో ఇంకా ఎక్కువ నచ్చుతుంది. బన్ను గృహప్రవేశానికి కూడా చాలా బాగా చేశారండి. ఆయన పూజలు చాలా బాగా చేపించారు. అప్పుడు కూడా మా చిన్ని వాళ్ళే కూర్చున్నారు కదా పీటల మీద. ఆ గృహప్రవేశం కూడా ఈ మంత్లోనే అయ్యింది. అది 11th, ఇది 30th అనమాట. అంతే, కరెక్ట్గా 1 మంత్ అయ్యిందండి మా బన్నుది గృహప్రవేశం అయ్యి. మొన్న 11thకి కరెక్ట్గా 1 మంత్ అయ్యింది. ఇంకా పాలు పొయ్యి మీద పెట్టేసిన తర్వాత హోమం అయితే స్టార్ట్ చేశారు. ఒక పంతులు గారేమో హోమం దగ్గర రెడీ చేస్తున్నారు, ఒక పంతులు గారేమో సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఉంటుంది కదండి, సత్యనారాయణ స్వామి వ్రతం వ్రతం దగ్గర రెడీ చేస్తున్నారనమాట. చిన్ని వాళ్ళ ఆయనకి వీళ్ళిద్దరూ అక్కలంట. నేను ఒక ఆవిడ చెల్లి అనుకున్నాను, కానీ ఇద్దరు అక్కలంట. తాంబూలం ఇచ్చి దండం పెట్టుకోమంటే ఇంకా ఇద్దరు పెడుతున్నారు ఏంటా అని అనుకుని అప్పుడు ఇద్దరు అక్కలేనా అంటే అవును అని అన్నారనమాట. నాకు అప్పుడు తెలిసింది వీళ్ళిద్దరు అక్కలని చెప్పి. ఇంకా ఇక్కడ పాలు ఒకళ్ళు పొంగిస్తుంది అంటే చిన్ని వాళ్ళు పొంగిచ్చేసిన తర్వాత బియ్యం వేస్తారు కదండి. బియ్యం వేయడానికి అందరినీ పిలిచామన్నమాట. ఇందులో బియ్యం వేసి ఇక్కడే ఇంకా ఏమంటారు పరమాన్నం కూడా వండేశారనమాట.
కంటికి సంబంధించిన ప్రమాదాలు లేకుండా చేస్తారు రాహు అంటే నరఘోష దృష్టి దోషాలు లేకుండా చేస్తారు కాబట్టి ఆయనకి నమస్కారం చేసుకుంటూ ఓం రాహవే నమః.
ఓం కయానక్షత్రాభవధూతేషహస్తకా ఓం భూర్భువస్వః రాహుగ్రహే ఆగస్త్య రాహుగ్రహం ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబరధరం ధూమ్రఛత్రధ్వజరథపతాకాదిశోభితం దివ్యరథసమారూఢం మేరుం అప్రదక్షిణీకుర్వాణం కిరీటీనం సుఖాసీనం పత్ని పుత్ర పరివార సమేతం గ్రామండలే సూర్యగ్రహస్య నైరుతి దిగ్భాగే శూర్పాకారమండలే రాహుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
కేతవే నమః. ఖ్యాత్వా అరిష్టేతు సంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్. కేతు ధ్యానం ప్రవక్షయామి మమ.
సప్తహోతా సప్తధాత్వాయన్తే సప్తయానేరావృణస్వావృతేన. ఓం హౌ నేత్రత్రయాయ స్వాహ. అగ్నయే సప్తపదే నమః. వశోద్ధారాం జుహోమి.
ఓం దంచ మే మయశ్చ మే
ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రంచ మే త్రయశ్చ మే వత్సశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే ఇంతాచ మే దత్తాచ మే క్షేమశ్చ మే ధీశ్చ మే.
వద్ద దొరుకుడు చూచి వీరిద్దరే దొంగలు అని భావించి కట్టి మహారాజు వద్దకు తీసుకుపోయి, రాజా దొంగల్ని పట్టుకున్నాము, ధనాన్ని పట్టుకున్నాము, విచారించి శిక్షించండి అంటే, ధనంతో దొరికినాక విచారణ ఏముంటుంది, తీసుకుపోయి కారాగృహమున బంధించండి అని ఆజ్ఞాపిస్తాడు మహారాజు. భటులు అదే విధంగా చేస్తారు. ఇక ఇంటి వద్ద ఉన్న వర్తకుని యొక్క భార్య
శ్రీకాంతాయ కళ్యాణదయనధయేభ్యః శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. రమా సత్యనారాయణ స్వామినే నమః. ఆనందకర్పూర దివ్యమంగళ సుందర అద్భుత తేజో నీరాజనం దర్శయామి. సత్యనారాయణ గోవింద, రమారమణ గోవింద, ఇందిరారమణ గోవింద, గోవింద.
అందరూ కూడా రెండు పూలు తీసుకుని నమస్కారం చేసుకోండి. పట్టుకోండి మీరు. అందరికీ ఇచ్చాను.
ఓం ధాతా పురస్తాజముధాజహార చక్ర ప్రవిద్వాన్ వృతిహస్తస్రః త్వమేవం విద్వాన్ అమృతిహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వదః పరమాం నిత్యం విశ్వనారాయణగం హరిం విశ్వమేవేదం పురుష.
సత్యనారాయణ స్వామి వ్రతం అయ్యేసరికి 4:15 అయ్యింది తెల్లవారుజామున. ఇంకా ఇప్పుడైతే బట్టలు పెడుతున్నారనమాట పిల్లలకి. బట్టలు పెట్టి హారతి ఇచ్చిన తర్వాత ఇంకా పిల్లలు కూడా లేచి ఇంకా పడుకున్నాం అనమాట కొంచెం సేపు. మళ్ళీ నేనైతే రేపు ఆఫీస్కి వెళ్ళాలి. యాక్చువల్గా నా బ్రెయిన్ అంతా మంత్ ఎండ్ ఇదే టాపిక్ ఉందన్నమాట. ఇంకా తప్పదు కదా, ఆఫీస్కి కూడా వెళ్ళాలి నేను. ఇంకా ఇక్కడ భోజనాలు గట్రా ఇంకా రేపు అయితే ఏం షూట్ చేయలేదండి. చాలామంది వచ్చారంట. నేనైతే మా కజిన్స్ అందరినీ మిస్ అయ్యాను. మా చిన్నక్కలు చెప్తూ ఉంటారు చాలామంది వచ్చారు, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు అని చెప్తూ ఉంటే నాకు కూడా అయ్యో ఉండాల్సింది అని అనిపించింది. కానీ నేను ఉండలేను. నా Situation different. Last day of the month. అదే ఊర్లో అయితే ఇది నేను వెళ్ళకపోదును, ఇది హైదరాబాద్లోనే కాబట్టి వెళ్ళాను అనమాట. ఇంకా ఈరోజు పడుకోలేదు కదా, రేపు ఆఫీస్లో కొంచెం కునుపాట్లు బాగానే వచ్చేసినాయి. ఇంకొకటి ఏంటంటే కొంచెం ఎక్కువ అటు ఇటు ఇటు అటు నడిచేసరికి కాళ్ళు బాగా నొప్పులు వచ్చేసినాయి అనమాట. అదొకటి. సో నేను థైరాయిడ్ మందులు కూడా వేసుకోలేదు, అది ఇంకొక మైనస్. 4-5 రోజులు అసలు థైరాయిడ్ మందులు వేసుకోలేదు అనమాట. చాలా ఎఫెక్ట్ అయిపోయింది నాకు. ఇంకా మా అన్నయ్య వదిన బట్టలు పెట్టేసిన తర్వాత పిల్లలు లేచి అక్షింతలు వేసారు వీళ్ళు. అక్షింతలు వేసిన తర్వాత హారతి ఇచ్చారు చిన్ని వాళ్ళ ఆడపడుసాళ్ళు. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా లేచి ప్రసాదాలు తినేసి మళ్ళీ మేము పడుకున్నాము. యాక్చువల్గా ప్రసాదాలు అంటే ఏంటోనండి, బన్ను గృహప్రవేశానికి చిన్ని గృహప్రవేశానికి కూడా చాలా బాగా కుదిరింది ప్రసాదం అయితే. పిల్లల్ని మీరు కూడా బ్లెస్ చేసి వాళ్ళు ఇంకా మంచిగా లైఫ్లో ఎదగాలి అని చెప్పి మీరు కూడా బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నానండి. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానే. బాయ్ అండి.